వారు మా మడకశిర బార్కు వచ్చినారు. మేము కూడా వారు సార్ అభ్యర్థనాన్ని మేము కూడా పరిశీలించి, సార్తో మళ్ళీ మాట్లాడి, ఇంకా డిస్కషన్ చేసి ఒక నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తున్నాం సార్.
సుబ్బయ్య అన్నగారు ఈరోజు మన హిందూపురానికి రావడం జరిగింది. మా యొక్క బార్ నుండి అత్యధికంగా ఓట్లు అన్నకు మొదటి ప్రిఫరెన్స్ వేయించడానికి మేము తీవ్రమైన కృషి చేస్తాం.
స్టేట్ బార్ కౌన్సిల్ పోటీ చేస్తున్నారు. వీరు 2-3 సార్లు కర్నూలు బార్ అసోసియేషన్ మెంబర్గా ఉన్నారు, ప్రెసిడెంట్గా ఉన్నారు. తర్వాత చాలా సర్వీస్ చేశారు. మాకు ఇప్పుడు పరిచయం కాదు, మిత్రుడు. మేము చదువుకునే కాలం నుంచి ఎస్కే యూనివర్సిటీలో 84 నుంచి పరిచయం. చాలా మూమెంట్స్లో పరిచయం, చాలా యాక్టివ్. మా ఫ్రెండ్స్ నాకు కర్నూలు నుంచి ఫోన్ చేశారు, వస్తారు కోఆపరేట్ చేయన్నారు. మా బార్లో ఉండే సమస్యల గురించి రాగానే గ్రహించినాడు. మనం చెప్పలే బార్ రూమ్ చిన్నగా ఉందని మనం చెప్పలే. రావడం రావడం అదే టాపిక్ ఎత్తినాడు, ఇంకా కొన్ని చెప్పినాడు. మనం ఏమన్నాము డిమాండ్స్, ఆ సార్ గెలిస్తే మన డిమాండ్స్ ఏమన్నామంటే వేరే వాళ్ళు మనం దగ్గరికి రారేమో కానీ ఈయనైతే మన దగ్గరికి వస్తాడు డైరెక్ట్, ఖచ్చితంగా డైరెక్ట్గా వస్తాడు. మనం పిలిస్తే వస్తాడు. మనం అక్కడికి కర్నూలు పోయినా కూడా మనకు రెస్పాండ్ అవుతాడు, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాడు. మన సమస్యలు ఏమైనా ఉంటే కర్నూలు నుంచి విజయవాడ కూడా పిలుచుకొని పోవచ్చు. ఆ గ్యారంటీ ఆయన తరఫున నేను ఇస్తాను. కర్నూలు నుంచి విజయవాడ పిలుచుకొని పోవచ్చు. ఆయన మా పని ఇది ఉంది, మీకు గెలిపించినాము రాండి అని పిలుచుకొని పోవచ్చు. ఆ గ్యారంటీ ఆయన తరఫున నేను ఇస్తాను, పక్కాగా ఇస్తాను. Thank you.
Madakasira Bar Association. I am M. Subbaiah, Senior Advocate, ex-Bar Association President, Kurnool. Now I am going to be contested as member of Bar Council of Andhra Pradesh State for ensuing Bar Council elections. I seek your full support with my candidature because Our Rayalaseema region, we fought for the welfare of the advocates and shifting of AP High Court from Amaravati to Kurnool. So in this regard, I am sincerely appeal to all of you, please extend your valuable support with first or best preferential vote to my candidature. I am appealing to all of you, please give your valuable preferential vote in my favor. Thank you very much, each and everyone, please.
వారు మా మడకశిర బార్కు వచ్చినారు. మేము కూడా వారు సార్ అభ్యర్థనాన్ని మేము కూడా పరిశీలించి సార్తో మళ్ళీ మాట్లాడి ఇంకా డిస్కషన్ చేసి ఒక నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తున్నాం సార్. మళ్ళీ మీతో మాట్లాడతాం.
Thank you, thank you, brother.
ఆ?